ముఠా కార్మిక సంఘం ఏఐటిసి అనుబంధ ముఠా కార్మిక సంఘం 43వ మహాసభ జరుగుతూ ఉన్నది. ఈ కార్మిక సంఘం ప్రప్రథమంగా విజయవాడ నగరంలో ప్రప్రథమంగా ఏర్పడినటువంటి అసంఘటిత కార్మిక రంగంలో ముఠా కార్మికులందరినీ కూడా సమీకృతులు చేసి ముఠా కార్మిక సంఘం ఏర్పాటు చేయటంలో ఆనాడు అమావాస్యరాజు గారు, మాజీ శాసనసభ్యులు ఉప్పలపాటి రామచంద్రరాజు గారి యొక్క కృషితోటి ఈ రోజున విజయవాడ నగరంలో ముఠా కార్మికులకి అనేక రకాలైనటువంటి హక్కుల్ని సాధించబడటం జరిగింది. సాంప్రదాయమైనటువంటి హక్కుల్ని సాధించడం జరిగింది. కానీ ఈ రోజున మనం పరిశీలించినట్లయితే నగరం అభివృద్ధి చెందింది, నగర విస్తరణ పెరిగింది. అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి కొట్ల యజమాని దగ్గర పనిచేస్తున్నటువంటి ముఠా కార్మికుడు ఈ రోజున ట్రాఫిక్ పెరిగిందనేటటువంటి దీనితోటి నగర విస్తరణ చివరికి వెళ్ళిపోయేటటువంటి యజమాని వెళ్తే ఆ యజమానితోటి కార్మికుడు కూడా తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నది. అందువల్ల ఫలితంగా ముఠా కార్మికుడు తమ యొక్క పనిని కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువలన ముఠా కార్మికులకి, హమాలీ కార్మికులకి, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి వీరికి పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, సరైనటువంటి పని భద్రత లేదు. కాబట్టి ఆ వైపుగా ప్రభుత్వాలు ఆలోచించి ఆ వైపుగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ముఠా కార్మికులకి హక్కుల్ని పరిరక్షించేటటువంటి దానికోసం చట్టాలు తేవాలని చెప్పి బోర్డులు ఏర్పాటు చేయడం ద్వారా కార్మికుల యొక్క శ్రేయస్సు కోసం ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి, అదే పద్ధతిలో రాబోయేటటువంటి కాలంలో నగరంలో ఉన్నటువంటి యజమాని ఎవరైనా యజమాని కొట్టు తరలి వెళ్ళి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నట్లయితే అదే యజమానితోటి ఆ యజమాని దగ్గర పనిచేస్తున్నటువంటి ముఠా కార్మికులు కూడా తీసుకువెళ్ళటం ద్వారా వారి జీవనోపాధినికి నష్టం కలగకుండా ఉండేటటువంటి పద్ధతిలో లేబర్ డిపార్ట్మెంట్ ఆ వైపుగా చర్యలు చేపట్టాలని ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో ముఠా కార్మికుల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. ఆ కార్మికులకు అండగా నిలుస్తానికి ఈ మహాసభలో చర్చించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.